ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 29/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. ఏ పిల్లలైతే ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తారో వారి ఆకర్షణ తండ్రికి కూడా కలుగుతుంది. పురుషార్థములో పరిపక్వ స్థితిని పొందాక కర్మేంద్రియాలన్నీ శీతలమైపోతాయి. మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి తప్పుడు కర్మ జరగదు. మీ మనోస్థితి స్థిరంగా, కదలిక లేనిదిగా అయిపోతుంది. ఈ సమయములోని నిశ్చల స్థితి ద్వారానే భవిష్య 21 జన్మల వరకు కర్మేంద్రియాలు మీకు వశమైపోతాయి. మీరు పరిపక్వ స్థితిని పొందేందుకు మీపై మీరు పరిశీలనను ఉంచండి. యోగ బలము ద్వారానే మీరు మీ కర్మేంద్రియాలను వశము చేసుకోగలరు. ఒక్క తండ్రితో జోడించే యోగము ద్వారానే మీరు మీ స్థితిని పరిపక్వముగా తయారు చేసుకోగలరు. స్మృతి యాత్ర చాలా సూక్ష్మమైనది. తండ్రిని బాగా స్మృతి చేసేవారు తండ్రికి సమీపముగా ఉంటారు. ఆకాశంలో కూడా కొన్ని సితారలు చాలా మెరుస్తూ ఉంటాయి, చంద్రునికి సమీపముగా ఉంటాయి. అలాగే పిల్లలైన మీరు కూడా జ్ఞానయోగ సితారలు. జ్ఞానసూర్యుడైన శివబాబాకు అత్యంత సమీపముగా ఉన్నారు. మంచి మంచి సేవాధారి పిల్లలను తండ్రి ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటారు. తండ్రి సర్వశక్తివంతుడు. మీరు ఆ తండ్రినే స్మృతి చేయాలి. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తే తండ్రి మిమ్మల్ని స్మృతి చేస్తారు. అనగా స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. పవిత్రముగా ఉన్న పిల్లలను తండ్రి ఎంతగానో గుర్తు చేసుకుంటారు. ఆ పిల్లల ఆకర్షణ తండ్రికి కలుగుతూ ఉంటుంది.
మీ కర్మేంద్రియాలు ఎప్పుడూ చంచలము కాకుండా పరిశీలించుకుంటూ ఉండండి. యోగ బలము ద్వారానే కర్మేంద్రియాలను వశము చేసుకోగలరు. ఒక్క తండ్రిని స్మృతి చేయటాన్నే భారతదేశపు ప్రాచీన రాజయోగము అని అంటారు. ఇది ఎంతో మహిమ చేయబడింది. ఈ రాజయోగాన్ని తండ్రే నేర్పిస్తారు. రాజయోగముతో మీరు కర్మేంద్రియాలపై విజయాన్ని సాధిస్తారు. కర్మేంద్రియాలను వశము చేసుకోవటానికి మీరు ఎటువంటి స్థూలమైన మందులను తీసుకునే అవసరము లేదు. కర్మేంద్రియాలపై పూర్తి విజయాన్ని పొందేందుకు పురుషార్థము చేయాలి. మీరు చివరిలో పూర్తి సంపూర్ణముగా అవుతారు. పరిపక్వ స్థితికి చేరుకుంటారు. అప్పుడు మీ ఏ కర్మేంద్రియము చంచలము కాదు. 21 జన్మల వరకు ఏ కర్మేంద్రియము మిమ్మల్ని మోసగించదు. అన్నింటికన్నా ముఖ్యమైనది కామవికారంపై విజయాన్ని పొందడమే. తండ్రిని స్మృతి చేస్తూ కర్మేంద్రియాలను వశము చేసుకోవాలి. అప్పుడే మీకు తండ్రి నుండి అర్ధకల్పము కొరకు కానుక లభిస్తుంది. కర్మేంద్రియాలను వశం చేసుకోలేకపోతే ఇక పాపాలు మిగిలే ఉంటాయి. స్మృతియే నెంబర్ 1 సబ్జెక్టు. ఇప్పుడు మీ వద్ద 84 జన్మల చక్రపు జ్ఞానము ఉంది మరియు యోగపు జ్ఞానము కూడా ఉంది. ఈ రెండు జ్ఞానాలతో పాటు మీరు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. అప్పుడే మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ కర్మేంద్రియాలపై పూర్తి విజయాన్ని సాధించాలి. ఇది ఆత్మీక పాఠశాల. తండ్రి మీకు ప్రపంచ చరిత్ర మరియు భూగోళాన్ని తెలియచేస్తున్నారు. సత్య త్రేతాయుగాలు అనే చరిత్ర ఇప్పుడు మరలా పునరావృతమవుతూ ఉంది. ఇది కొత్త జ్ఞానము, కొత్త ప్రపంచము కొరకు చెప్పబడే కొత్త కొత్త విషయాలు. భగవంతుడు కొత్తవారే, వారి మహావాక్యాలు కూడా కొత్తవే. శివ భగవాను వాచ. ఇది సంపూర్ణ సత్యమైన చదువు. చదువు ద్వారా మీరు దైవీ పదవిని పొందుకుంటారు. ఇందులో మీరు తికమకపడే అవసరం లేదు. గీతా జ్ఞానదాత నిరాకారుడైన శివుడు.
వారి రచన అయిన శ్రీకృష్ణుడిని గీతా జ్ఞానదాతగా భావించటం వలన గీత ఖండితమైపోయింది. సత్యమైన గీతా జ్ఞానము ద్వారా మరలా దేవీ దేవతా ధర్మ స్థాపన జరుగుతూ ఉంది. ఈ సంగమ యుగములో తండ్రి బ్రాహ్మణ కులాన్ని స్థాపిస్తారు. బ్రాహ్మణులే మళ్ళీ సూర్యవంశీ చంద్రవంశీ కులములో తమ పదవిని పొందుకుంటారు. నిరాకారుడైన తండ్రి వచ్చి ఈ ప్రజాపిత బ్రహ్మ రథము ద్వారా సన్ముఖముగా జ్ఞానాన్ని అర్థము చేయిస్తారు. ఒక్క నిరాకార తండ్రి తెలియచేసేవే సత్యమైన జ్ఞాన విషయాలు. మిగిలినవి అన్నీ అసత్యమైనవి. వాటి వల్ల ఎటువంటి లాభమూ లేదు. స్వయంగా శివతండ్రియే వచ్చి తన పరిచయాన్ని ఇస్తారు. ఈ జ్ఞానము ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది. యోగ బలము ద్వారా కర్మేంద్రియాజీతులుగా అయ్యి సంపూర్ణ పవిత్రులుగా అవ్వాలి. ఈ స్థితిని పొందేందుకు మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. నేను బ్రాహ్మణుడ నుండి దేవతగా అయ్యాను, ఇప్పుడు మళ్ళీ దేవతగా అయ్యేందుకు చదువుకుంటున్నాను అని గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ మీ బుద్ధిని అమరనాథుడైన శివబాబాతో జోడించండి. వారు అందరికీ ప్రాణదానమును ఇచ్చేవారు, మృత్యువుపై విజయాన్ని ప్రాప్తింపచేసేవారు. అమరనాథుడైన తండ్రి శివబాబా మీకు అమరకథను వినిపిస్తున్నారు. వరదానము: సర్వశక్తులను తమ సహయోగిగా తయారు చేసుకొని ప్రత్యక్షత అనే పరదాను తెరిచే సత్యమైన సేవాధారీ భవ. స్లోగన్: సేవ ద్వారా సర్వుల ఆశీర్వాదాలను పొందుకోవటమే ముందుకు వెళ్లేందుకు సాధనము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.